హన్మకొండలోని సెయింట్ పీటర్ స్కూల్లో ఘనంగా చిల్డ్రన్స్ డే వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా Saint Peter correspondent cum principal మాట్లాడుతూ, విద్యార్థులు చిల్డ్రన్స్ డే వేడుకల్లో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు పాఠశాలలో నిర్వహిస్తామని, ప్రతి ఫెస్టివల్ కూడా పండుగకు సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాలను తెలియ విధంగా విద్యార్థులకు ఆయా పండుగల కార్యక్రమాలు పాఠశాలలో నిర్వహించడం జరుగుతుందని, విద్యార్థులకు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలను తెలియజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
Chacha Nehru and come. Is it clear, children? Chocolates, yes, definitely you'll get chocolates. Yes, yes, you'll get chocolates. Okay, then see you tomorrow, children. Thank you.
Jawaharlal Nehru యొక్క జన్మదినం పురస్కరించుకొని బాలల దినోత్సవము ఈరోజు Saint Peter Central Public School నందు ఘనంగా జరుపుకున్నకు నేను సంతోషిస్తున్నాను. ప్రత్యేకించి ఈ దినము పిల్లల గురించి యొక్క వారి యొక్క చదువు పట్ల వారి ఏ విధంగా తీర్చిదిద్దాలో, అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా పట్టుదలతో చదవాలో, ఆ చాచా నెహ్రూ కన్న కలలు ఏ విధంగా నెరవేర్చాలో ఈరోజు ఈ దినమున మా అందరము గుర్తు చేసుకొని దానికి అనుగుణంగా పిల్లల్ని తీర్చిదిద్దే విధంగా, పిల్లలు కూడా అట్లా రాణించే విధంగా ఉండే విధంగా సహాయం చేయాలని టీచర్స్ని అటు అందరినీ కూడా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను.
ఈ యొక్క పండుగ ప్రత్యేకించి పిల్లలకి ఒక గొప్ప సంతోషము, మంచి ఒక హానర్ టైప్లో ఆ పిల్లలందరికీ ఉండే విధంగా ఈ యొక్క జన్మదినాన్ని మనం జరుపుకుంటున్నాము. వారి యొక్క జన్మదినాన్ని ప్రత్యేకించి పిల్లలు దేశం యొక్క భవిష్యత్ అని వారు కలలు కన్న ఆ కలలు ఆ విధంగానే మన భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో, మనం కూడా పిల్లల యొక్క పాత్ర ఏ విధంగా వాళ్ళని ముందుకు సాగించాలనో ఆ విధంగా టీచర్స్ వారికి బోధించే విధంగా, వారు కూడా మెట్టు మెట్టు అంచెలు అంచెలుగా ఎదిగే విధంగా ఉండే విధంగా ఉండాలని ఈ యొక్క దినమున మనం మరొకసారి గుర్తు చేసుకుంటూ, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దే విధంగా, దేశానికి మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా ఉండే విధంగా, పిల్లల్ని తీర్చిదిద్దే విధంగా ఈ యొక్క స్కూలు ప్రయాసపడుతుంది. అందుకనే ప్రతి రంగంలో విద్యార్థుల్ని మేము వారిని పార్టిసిపేట్ చేస్తూ వారికి తగిన తర్ఫీదునిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క దినాన్ని సంతోషంగా మేము టీచర్స్ ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు యాక్టివిటీస్ ద్వారా. ముందు అసెంబ్లీలో కూడా వారు వందే మాతరం గీతాన్ని, గేయాన్ని, గీతాన్ని పాడి, మరి అదేవిధంగా ప్లెడ్జ్ చెప్పి, అదేవిధంగా ప్రేయర్ కూడా చేసి పిల్లలకి ప్రత్యేకంగా ఈరోజు వారికి అసెంబ్లీ చేసి ఉన్నారు. అదేవిధంగా కొన్ని డ్రామాస్ తరఫున వాళ్ళ పిల్లలకి టీచర్స్ చేసినందుకు నేను వారిని కూడా అభినందిస్తూ.